N H R C చొరవతో F I R నమోదు చేసిన పోలీసులు. Srikalahasti N H R C National Human Rights Council చొరవతో వెంకటగిరి పోలీసులు ఎఫ్ఐఆర్ను నమోదు చేశారు. వివరాల్లోకి వెళ్తే ఇరవై ఒకటవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై నాలుగున ఉప్పరపల్లి మార్గమధ్యంలో రెండు ద్విచక్ర వాహనాలు ఢీకొని ప్రమాదం జరగగా ప్రమాదానికి గురైన క్షతగాత్రుని హాస్పిటల్లో చేర్పించి చికిత్స అందించారు. అనంతరం నాగమల్లి భత్తయ్య అనే వ్యక్తికి పరిస్థితి విషమంగా మారడంతో మెరుగైన చికిత్స కోసం వేరే హాస్పిటల్కి తరలించే సమయంలో భత్తయ్య మరణించాడు. మృతుని కుటుంబ సభ్యులు ఏం చేయాలో తెలియక శవాన్ని దహనక్రియలు చేసి ఆ తరువాత వారు మరణ ధృవీకరణ పత్రం కోసం సచివాలయానికి వెళ్ళగా సిబ్బంది ప్రమాదానికి సంబంధించిన పోలీసుల నుండి ఎఫ్ఐఆర్ కాపీని తమకు అందజేస్తేనే మరణ ధృవీకరణ పత్రం ఇస్తామని తెలపడంతో కుటుంబ సభ్యులు వెంకటగిరి పోలీసు వారిని సంప్రదించారు. వారు తమ పరిధి కాదని మీరు శ్రీకాళహస్తి రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళమని తెలుపగా వారు శ్రీకాళహస్తి రూరల్ పోలీస్ స్టేషన్కి ఎఫ్ఐఆర్ నిమిత్తం వెళ్లారు. శ్రీకాళహస్తి రూరల్ పోలీస్ స్టేషన్ వారు ఆ ఏరియా తమ పరిధి కాదని, మాకు సంబంధం లేదని, అక్కడ పిఎస్ వెంకటగిరి కావున అక్కడికే వెళ్ళమని చెప్పగా బాధితులు ఏం చేయాలో తెలియని అయోమయంలో పడ్డారు. కుటుంబ సభ్యులకు శ్రీకాళహస్తిలో ఉన్న నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ కార్యాలయానికి వెళ్లి జరిగిన విషయాన్ని వివరించి తన భర్త యాక్సిడెంట్ కారకులైన వారిపై కేసు నమోదు చేసి మాకు న్యాయం చేయగలరని ఏపీ ఇన్ఛార్జ్ రవీంద్రకు విన్నవించారు. విషయాన్ని పరిశీలించిన A P incharge Ravindra Srikalahasti rural police స్టేషన్కు వెళ్లి సిఐను సంప్రదించి కేసు పూర్వాపరాలను ఆయనకు వివరించి శ్రీమద సంఘటన స్థలానికి చేరుకుని ఆ ప్రాంతం ఏ స్టేషన్ పరిధిలోకి వస్తుందో మీరు వచ్చి పరిశీలించగలరని సిఐ గారిని కోరగా స్పందించిన సిఐ వారి సిబ్బందిని కొంతమందిని సంఘటన స్థలానికి పంపించి అక్కడ కొంతమందిని విచారణ చేసి వీఆర్ఓ వీఆర్ఏలను విచారించి ఇది వెంకటగిరి పిఎస్ పరిధిలోకి వస్తుందని N H R C National Human Rights కౌన్సిల్కు తెలియపరిచారు. వెంకటగిరి పోలీస్ స్టేషన్కు వెళ్లి స్టేషన్ హౌస్ ఆఫీసర్ని కలిసి సంఘటనా స్థలం గురించి వివరించి ప్రమాద సంఘటన ప్రదేశాన్ని చూపించి ప్రమాదానికి గురైన వాహనాలు, యాక్సిడెంట్ కాపాడిన వ్యక్తులను వ్యక్తుల యొక్క వివరాలను పోలీసు వారికి అందజేయగా స్పందించిన వెంకటగిరి ఎస్ఐ తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది.
యాక్సిడెంట్ ఎద్దలోకి పోయినాం సార్ మేము.
అసలు ఆ రోజు ఎందుకు వెళ్ళారు మీరు అటు? ఎద్దలకు పోయారా? సరేలే, న్యాయం చేస్తాంలేండి, పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేపిస్తాము, చూద్దాం.
పట్నం గట్టిగా పట్టండి.
ఉం? చేస్తాం.
ఓడు నిమ్మత వచ్చినాడంటే కన్ను మూసి కనిపించే వచ్చి
అతనిదే తప్ప ఆ బండి
నువ్వు చూసినావు కదా, మేము మేము ఆ సైడ్ అక్కడ పోతున్నాం. ఏమన్నా కరెక్ట్గా రావాలి, వాడు అట్లా వచ్చేసినాడు.
అతను
<laughs>
సరేలేండి, చేస్తాం.
మేము పడుండేది కదా ఈ
పెట్టమన్నారు. ఏ పోలీసు వాళ్ళని అడిగారు మీరు?
వెంకటగిరి వెంకటగిరి
ఆ? వెంకటగిరి స్టేషన్లో అడిగారు. ఏమన్నారు వాళ్ళు?
పక్కనైతే మా మాది కాదు, యాక్సిడెంట్ ప్లేస్ మాది కాదు, కళాశాల పోతుంది.
ఆ? ఏమన్నారు?
యాక్సిడెంట్ జరిగిన ప్లేస్ మాది కాదు, మా ఏరియా కిందకి రాదు, మీరు కాళహస్తి స్టేషన్కి వెళ్ళండి అని చెప్పారు సార్.
ఆహా, వెంకటగిరి వాళ్ళు ఆ ప్లేస్ మాది కాదు, కాళహస్తికి వెళ్ళండి అని చెప్పారు. కాళహస్తి స్టేషన్కి వెళ్ళారా?
వెళ్ళాను సార్.
వెళ్ళాం సార్.
ఏమన్నారు?
వాళ్ళు మా మాది కాదు.
వాళ్ళు ఈ ప్లే అది మా నియోజక మా పరిధిలోకి రాదు ఆ స్థలము, ఆ ఏరియా మీరు వెంకటగిరి పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, వాళ్ళ ఏరియా కిందకి వస్తుంది.
ఓహో, వాళ్ళు వీళ్ళ మీద చెప్పారు, వీళ్ళు వాళ్ళ మీద చెప్పారు. ఎన్ని రోజులు తిరిగారు పోలీస్ స్టేషన్ చుట్టూ?
పది రోజులు తిరిగాం సార్,
పది రోజులు తిరిగారా? పది రోజులు చేసినా వాళ్ళు ఏమీ యాక్షన్ తీసుకోలేదు.
తీసుకోలేదు సార్.
ఇక్కడ రామని ఎవరు చెప్పారా? హ్యూమన్ రైట్స్ రామని.
న్యాయం జరుగుతుందని మేము అనుకుంటున్నాం.